మనకి రీసెంట్గా ఒక ఏపీ పోలీస్ అన్ని ఇంటెలిజెన్స్ ఏజెన్సీస్ వేరే జిల్లాల్లో కూడా ఒక మంచి చాలా గొప్ప ఆపరేషన్లో భాగంగా మనము ఏలూరు జిల్లాలోనే ఒక పదహైదు మంది మావోయిస్టులని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ మావోయిస్టులలో ఒకరు ఎస్జెడ్సి కాడర్ ఉన్నారు, లచ్చు అలియాస్ గోపాల్. ఈయన టెక్ టీమ్ మెంబర్, ఈయన ఈయన స్టేట్ లెవెల్ కాడర్ ఈయన. తర్వాత ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అది కాకుండా మిగిలిన వాళ్ళందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్ లెవెల్స్ ఉన్న వాళ్ళు. వీళ్ళు వీళ్ళు హిడ్మాతో పాటు చాలా ఇంతకుముందు అఫెన్సెస్ చేయడం కానీ ఛత్తీస్గఢ్లో వీళ్ళందరూ సౌత్ బస్తర్ ప్రాంతానికి చెందిన బీజాపూర్, సుక్మా ప్రాంతాలకు చెందిన వాళ్ళు. అందరూ కూడా ఛత్తీస్గఢ్లో ఈ ఆపరేషన్ కగార్ దాటికి తట్టుకోలేక అక్కడి నుంచి ఉన్న దాడుల నుంచి ఎక్కడైనా తలదాచుకొని తర్వాత నెక్స్ట్ కార్యాచరణ కోసం వాళ్ళు కొత్త ప్రదేశాలు వెతుక్కుంటూ ఉన్న క్రమంలో మన ఇంటెలిజెన్స్ వర్గాలు, ఫీల్డ్ ఆపరేషన్ పోలీసులు చాలా రోజుల నుంచి వాళ్ళని ట్రాక్ చేసి సరైన సమయం చూసి అందరూ చిక్కేటట్లు ఒకేసారి దాడులు నిర్వహించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
సుమారు ఎన్ని రోజులు అవుతుందంటారు సార్ వాళ్ళు ఏలూరులో ప- పరిసర ప్రాంతాల్లో పెట్టి?
అది స్పెసిఫిక్గా మనము ఆ ఆపరేషనల్ డీటెయిల్స్ అనేవి రివీల్ చేయము. బట్ చాలా రోజుల నుంచి వాళ్ళ మీద నిఘా ఉంది. ఆ నిఘా ఉండడం వల్లనే మనము వాళ్ళు పిన్ పాయింట్ ఏం చేస్తున్నారో తెలుసు కాబట్టి మనము ఇప్పుడు అర్బన్ ఏరియాలో ఉన్న ఎవరికి ఏమి చిన్న ఇష్యూ జరగకుండా చాలా తక్కువ టైంలో మల్టిపుల్ ఏరియాస్లో ఆపరేషన్ చేసుకొని ఒక ఒక దగ్గర ఏదైనా జరిగింది కూడా బయట లీక్ కాకుండా ఎవరైనా తప్పిపోయే ప్రమాదం ఉంటుంది. సో ఏకకాలంలో అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఏలూరు జిల్లాలో కూడా ముఖ్యంగా ఎవరు తప్పిపోకుండా వాళ్ళని పట్టుకోవడం జరిగింది.
అని ఈ
సార్, ఇప్పుడు ఇంటి యజమాని ఎవరన్నా ఐడెంటిఫికేషన్ చేశారు సార్? ఎవరు?
లోగో సరిగ్గా పెట్టు.
ఇల్లు యజమాని అందరికీ తెలుసండి. ఇంటి ఇంటి యజమాని రోల్ ఏముంది అది అంతా తర్వాత విచారణలో వస్తాయి. కానీ ప్రతి ఒక్కరిని మనం అనుమానించడం కూడా, అనుమానించి నిందలు వేయడం కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు చాలామంది ఎవరైనా వచ్చి నిఘా వర్గాలకి వాళ్ళ సమాచారం ఉంటుంది. కొన్నిసార్లు అడిగినప్పుడు అందరూ వెరిఫై చేసుకుని ఇవ్వరు కదా. చాలామంది మనం జాబ్స్ తీసుకుంటున్నాము, చాలామంది కూ మనం కూలి వాళ్ళని రిక్రూట్ చేసుకుంటున్నాము, ఇంట్లో రెంట్కి ఇస్తున్నాము. అందరూ ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళ పోలీస్ వెరిఫికేషన్ చేసుకొని చేయట్లేదు కదా. వాళ్ళ రోల్ ఏమైనా ఉంటే మనం ఖచ్చితంగా నిర్ధారిస్తాం.
సుమారు
ఆయుధాలు ఏమైనా దొరికినాయండి?
ఈ పదిహేను మందిలోనూ ఏ ఏ కేడర్లకు చెందిన వాళ్ళు ఉన్నారు?
పదహైదు మందిలో ఈ ఒకరు state S Z C M state level cadre అయిన, ఇంకో ఇద్దరు డివిజనల్ కమిటీ మెంబర్స్, మిగిలిన అందరూ కూడా ఏరియా కమిటీ మెంబర్స్.
ఏ ఏ ఆపరేషన్లో పాల్గొన్నారంటే వీళ్ళు మ్యాక్సిమం?
వీళ్ళందరూ కూడా హిడ్మా చేసిన చాలా ఆపరేషన్స్, చింతల్నార్ కావచ్చు, అక్కడ కర్రెగుట్టలో జరిగిన బ్లాస్టర్స్ కావచ్చు, శత్రుబల్ మన సిఆర్పిఎఫ్ మీద వీళ్ళ మీద జరిగిన చాలా దాడుల్లో వీళ్ళు పార్టిసిపేషన్ ఉంది. అది ఇంకా తర్వాత మనం కస్టడీకి తీసుకొని వాళ్ళందరినీ చాలా వెరిఫై చేయాల్సినవి ఉన్నాయి.
సుమారు
సార్, ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుందా సార్? ఇంకేమన్నా?
ఆపరేషన్ కొనసాగుతుంది అంటే దాని ఇన్ఫర్మేషన్, దాని డీటెయిల్స్ ఈ ఈ టైంలో మనము అవునని కాదని ఏది చెప్పకూడదు.
సుమారు ఎన్ని ఆయుధాలు వారి దగ్గర నుంచి స్వాధీనం చేసుకున్నారు సార్?
పదహైదు వరకు ఆయుధాలు సీజ్ చేసుకోవడం జరిగింది. రెండు రివాల్వర్స్, ఎస్బీబిఎల్ గన్స్, ఒక తపంచా ఇవి సీజ్ చేయడం జరిగింది. చాలా వరకు వాళ్ళకున్న సమాచారము, వాళ్ళు స్టోర్ చేసిన SIM SIM cards, S D cards, ఇట్లాంటి టెక్నికల్ సమాచారము, లెటర్స్ ఇట్లాంటివి కూడా ఇంపార్టెంట్, నాలెడ్జ్ కూడా ఇంపార్టెంట్. అవి సీజ్ చేసుకోవడం జరిగింది వాళ్ళ దగ్గర.
టౌన్లోకి వీళ్ళు ఎట్లా ఎంటర్ అయ్యారు అంటే దేని ఏ
కూలీలు కానీ.
అవి కొన్ని కొన్ని డీటెయిల్స్ మనము ఆపరేషనల్ డీటెయిల్స్ డిస్కస్ చేయకూడదు. అన్నీ నిఘా వర్గాలకి మాకు సమాచారం ఉంది, వాళ్ళకి ప్రతి కదలిక ఇంటెలిజెన్స్కి తెలుసు. అట్లాంటివి కొన్ని will not reveal.
లొంగిపోదామని వచ్చారా సార్, లేకపోతే ఎలా సార్?
పదిహేను మంది ఒకేసారి వచ్చేసారు సార్, విడివిడిగా ఏమన్నా ప్లాన్ చేసుకుని ఆ టైప్?
ఒకేసారి రారు కదా, అందరూ ఎలా ఉంది పరిస్థితి చెక్ చేసుకుని, అదే కదా ఆపరేషన్ అంటే.
లొంగిపోదామని వచ్చారా సార్?
లొంగిపోతామని వస్తే ఇక్కడ దాకా ఎందుకు వస్తారు, వాళ్ళకి రివార్డు వస్తుంది. ఛత్తీస్గఢ్లో లొంగిపోవచ్చు కదా.
నెక్స్ట్ ఎక్కడ తరలిస్తారు సార్?
Rajahmundry central jail.
Sir, జిల్లా ప్రజలకి మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని అంటారు?
జిల్లా ప్రజలు ఫస్ట్ నక్సల్ అనగానే మీరు మీడియా కానీ ఇంకొకరు కానీ చాలా ఎక్కువ భయపెడుతున్నారు ప్రజల్ని. జాగ్రత్తగా ఉండడం అవసరం, కానీ భయపడాల్సిన అవసరం లేదు. పోలీసులు వాళ్ళ ప్రతి కదలికను పట్టుకోవడము చాలా అప్రమత్తంగా ఉంటూ ఇంత ఆపరేషన్ని ఎక్కడ చిన్న ఇబ్బంది లేకుండా చాలా చక్కగా నిర్వహించారు. కాబట్టి ప్రజలు ఎక్కడ అభద్రతా భావం పడాల్సిన అవసరం లేదు. కానీ మన లెవెల్లో మనం జాగ్రత్తలు తీసుకోవచ్చు. ఎవరైనా కొత్త వాళ్ళని, తెలియని వాళ్ళని వెళ్ళి చెప్పడం, ఒకసారి పోలీస్ వెరిఫికేషన్ చేయడం, వాళ్ళ ఆధార్ కార్డు అడగడం, వాళ్ళు ఏ ప్రాంతం వాళ్ళు అడగడం, వాళ్ళు ఏం పని చేస్తారు అడగడం, వాళ్ళ మీద ఏదైనా అనుమానం ఉంటే వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్కి రిపోర్ట్ చేయడం. తద్వారా నక్సలనే కాదు, వాళ్ళు దొంగలు అయి ఉండొచ్చు. మనం ఇంతకుముందు చూసాము, ఒక దొంగ ఆ ఇంట్లో అద్దెకి తీసుకుని ఎదురుగా ఉండే వాళ్ళ చైన్ స్నాచింగ్ చేసి క్రమంలో ఆమె కత్తితో పొడవడం కూడా జరిగింది. అప్పుడు కూడా మనం చెప్తున్నాము, ఎప్పుడైనా జనరల్గా హోటల్ యజమానులైనా ఎవరైనా వాళ్ళకి వచ్చిన వాళ్ళని ఐడెంటిటీ వెరిఫికేషన్ చేసుకోవడం అనేది ఉత్తమం. కానీ మీరు ఎక్కడ ఏం ఏలూరులో కలకలం ఇట్లాంటి హెడ్లైన్స్ పెట్టడానికి బాగుంటాయి, అట్లాంటివి ఏమీ పెద్ద పెద్ద ఆపరేషన్ ఎవరికి తెలియకుండా చాలా చక్కగా forty five minutes one one అవర్లో అయిపోయింది. ఎక్కడ ఏం ఇబ్బంది కలగకుండా మంచిగా జరిగింది ఆపరేషన్ కూడా. So police are under control. దాని మీద మీరు ప్రజల అభద్రతా భావం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. జాగ్రత్తగా ఉండడంలో తప్పులేదు.
ఈ ఆపరేషన్ ఎంత పెట్టారు జైలు?
ఇది స్టేట్ వైడ్ ఆపరేషన్ అండి.
ఓకే.
సరే.